అయ్యో అయ్యో అయ్యయ్యో.
అయ్యో అయ్యో చిన్నమ్మ, పదవి ఇచ్చినట్టే ఇచ్చి చిన్నబోయేలా చేస్తున్నారే అంటూ purandeswari సన్నిహితులు బాధపడుతున్నారు. లేకపోతే ప్రతోడు ఢిల్లీ వెళ్లి టికెట్ మాట్లాడుకుంటున్నారే గాని పురంధేశ్వరిని మాత్రం సంప్రదించడం లేదు. హైకమాండ్ సైతం ఏదో నామకే వాస్తే పురంధేశ్వరికి చెప్పడమే గాని ఆమె అభిప్రాయాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదని చెప్పుకుంటున్నారు. సీఎం రమేష్, సుజనా చౌదరి లాంటి బ్యాచ్ డైరెక్ట్ ఢిల్లీ కాంటాక్టే. ఇక సోము వీర్రాజు, జీవీఎల్ కూడా అదే టైప్. ఒక బ్యాచ్ టీడీపీకి అనుకూలం, మరో బ్యాచ్ వైసీపీకి అనుకూలం. ఎటొచ్చి purandeswari మాత్రమే నిజాయితీగా బీజేపీ అధ్యక్షురాలిగా అన్నీ పాటిస్తున్నారు. ఏ పార్టీకి అనుకూలంగా ఉండకుండా పార్టీ డెవలప్మెంట్ కోసమే అన్నట్లు వర్క్ చేస్తున్నారు. అయినా విలువ లేకుండా అయిపోయిందని ఆమె వర్గం బాధపడుతోంది. అంతా సిస్టమ్ ప్రకారం చేసే బీజేపీలో కూడా ఈ పరిస్థితి వచ్చేసింది. సిస్టమ్ అంతా అయితే మోదీ లేదంటే అమిత్ షాల చేతుల్లోకి వెళ్లిపోవడంతో వారిద్దరి చుట్టూ తిరిగే వారికి పనులవుతున్నాయనే టాక్ ఉంది. అందుకే కాంగ్రెస్ లాగా బీజేపీలోనూ లాబీయింగ్ పెరిగిపోయిందంటున్నారు. అందుకే ఏపీలో ఇప్పటి వరకు అభ్యర్థులను అయితే ఫైనల్ చేయలేదు. కాకపోతే purandeswari రాజమండ్రిలో ఎంపీగా పోటీ చేస్తే గెలవడం ఖాయమే. తర్వాత అన్ని కుదిరితే మరోసారి కేంద్ర మంత్రి అవడం కూడా ఖాయంగానే కనిపిస్తోంది. ఇదొక్కటే మాకు రిలీఫ్ అని purandeswari వర్గం అంటోంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.